దాచేపల్లి వడ్డెర కార్మికుల ఆధ్వర్యంలో గురువారం దాచేపల్లి పట్టణంలో నందమూరి తారక రామారావు 93వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో పలువురు వడ్డెర కార్మికులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు. దాచేపల్లి పట్టణంలోని నారాయణపురం రైల్వే గేట్ సమీపంలోని ఎన్టీఆర్ విగ్రహానికి వడ్డెర కార్మికులు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎంపీపీ అంబంటి నవకుమార్, టీడీపీ నాయకులు ఎన్టీఆర్ విగ్రహానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తంగెల శ్రీనివాసరావు, నర్రా పుల్లయ్య, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
నారా చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి. యరపతినేని శ్రీనివాసరావు గారి నాయకత్వం వర్ధిల్లాలి. యరపతినేని శ్రీనివాసరావు గారి నాయకత్వం వర్ధిల్లాలి. యరపతినేని శ్రీనివాసరావు గారి నాయకత్వం. ఎంపీపీ గారిని ఫ్లాగ్ హాస్టింగ్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం ఎన్టీఆర్ ఆశయాలను. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి 93వ జయంతి ఉత్సవానికి ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ,
ఇక్కడ ఎన్టీఆర్ విగ్రహానికి పాలాభిషేకం చేయటం మనం చాలా అదృష్టం. ఈ పంచాయతీలు ఎక్కడ లేకుండా పోయినా మన కార్మిక సోదరులు ఫస్ట్ ఇక్కడ విగ్రహం వేశారు. దాన్ని చాలా వాళ్ళని అభినందించాలి. ఈ మహా యుగ పురుషుడు 93వ జయంతి రాష్ట్ర వైడిగా ఆనందంగా జరుపుకుంటున్నారు. కావున నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
బీసీల కోసం, ఎస్సీల కోసం, మైనార్టీల కోసం స్థాపించేటువంటి పార్టీ ఇది. ఒక్కసారి తెలుగుదేశం పార్టీ సింబల్ చూస్తే మనం అక్కడ చూడండి, గుడిసె, నాగలి, చక్రం, కార్మికుల చిహ్నంగా చక్రం, మరి రైతుల కోసం నాగలి, అలాగే పేదవాళ్ళు నివసించే గుడిసె. ఈ పార్టీని స్థాపించింది మీకోసం. మీకోసం తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుంది. ఎన్టీఆర్ ఘనమైన నివాళి ఏంటంటే పేద ప్రజల కోసం, పేద ప్రజలకు ఎవరైతే అండగా ఉంటారో వారే ఎన్టీఆర్కి ఘనమైన నివాళులు అర్పించినట్టుగా భావించారు.
ఈ యొక్క ఎన్టీఆర్ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
సీఎం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి మరి ఇంతటి కార్యక్రమం మేము ముగిస్తాం.